ఈరోజు కరీంనగర్ సీడ్ ప్రొడ్యూసర్స్ ఆర్గనై వాళ్ళంతా సిండికేట్ అయ్యి రైతులు పండించిన ధాన్యాన్ని ఒక క్వింటల్కి రెండున్నర కిలోలు కడియాలని చెప్పేసి వాళ్ళు తీర్మానం చేసుకున్నారు. దీన్ని మేము రైతుల పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలా రైతులు అరిగోసపడి ఆరు నెలలు కష్టపడి పండించిన ధాన్యాన్ని ఈ తంతు ఎప్పటి నుంచి అంటే పోయిన గవర్నమెంట్ అసెంబ్లీ బై ఎలక్షన్లకే ఆ ప్రభుత్వానికి అప్పుడు వాళ్ళు పార్టీ ఫండ్ ఇచ్చినప్పటి నుంచి రైతుల కటింగ్ అవుతున్నది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కలగజేసుకొని ఈ రైతులకు కడి చేసే రెండున్నర కిలోలు తగ్గియాలి. దీని మీద రేపు మేము రైతు సంఘాలు అన్ని కలిసి జిల్లా కలెక్టర్ కూడా ఒకటి వినతి పత్రం ఇవ్వడం జరుగుతున్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కలగజేసుకొని ఈసారి రైతులు అరిగోసపడి అనమో రామచంద్ర అని వ్యవసాయం చేస్తే ఇవాళ సీడ్ కంపెనీ వాళ్ళు వాళ్ళు సిండికేట్ అయిపోయి ఒక క్వింటల్కి రెండున్నర కిలోలు కడియాలని చెప్పేసి తీర్మానం చేసింది. ఇది విడ్డూరంగా ఉన్నది చర్య. ఇది దీన్ని అధికారులు జిల్లా కలెక్టర్ కలగజేసుకొని ఇదివరకు ఏ ఏ రైతులు ఇచ్చిర్రో వాళ్ళే రికవరీ చేసి ఆ రైతులకు డబ్బులు ఆ కంపెనీ నుంచి ఇప్పించాలి. ఇవాళ సీడ్ కంపెనీల దోపకాలు అంత ఇంత కాదు. ఇవాళ రైతులు అరిగోసపడి పండిస్తా అంటే ఆరు నెలలు కష్టపడి పండిస్తే ఇవాళ వీళ్ళే అది చేస్తున్నారు. దీన్ని గవర్నమెంట్ చొరవ తీసుకొని ఇప్పటికీ ఎవరెవరి రైతుల వడ్లు పోయినాయో వాళ్లకు ఆ సీడ్ కంపెనీల ద్వారా రైతులకు వడ్లు వడ్ల పైసలు ఇప్పారని చెప్పి తెలియజేస్తూ రేపు రైతు సంఘాలతోటి జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.
ఆరుగాలం కష్టపడితే ఆరుగాలం కష్టపడితే ఇప్పుడు ఏమో ఆ పంట ఏమి వస్తలేదు. ఈ కోత అనేది కరెక్ట్ కాదు. ఇది కట్ చేసుడు అనేది రెండున్నర కిలోలు అనేది కాదు. గత ప్రభుత్వం కూడా నాలుగు కిలోలు, ఆరు కిలోలు, ఎనిమిది కిలోలు, రెండు కిలోలు కూడా కట్ చేసేది. అందుకోసం ఆ ప్రభుత్వం పోయింది. అట్లే రైతుల కోసం అందుకొని ఆ ప్రభుత్వం కొట్టుకపోయింది. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని ఈ కోత అనేది బంద్ చేసి రైతులకు ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
మీరు చూస్తున్నది కరీంనగర్ జిల్లా ప్రైవేట్ విత్తన కంపెనీల ఓనర్లు సిండికేట్ అయి రైతులు వేసంగి పంట పండించిన వాటిని వాళ్ళు కిలోకి క్వింటాల్కి రెండున్నర కిలోలు కట్ చేస్తామని చెప్పేసి తీర్మానం చేసిండ్రు. ఇవాళ క్వింటాల్కి రెండున్నర కిలోలు అంటే చాలా ఇబ్బంది అయిన పని అది. అసలు ఈ కటింగ్ అనేది బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాకనే మొదలైంది. పార్టీ ఫండుల కోసం రైతులను ముంచుడు కరెక్ట్ కాదు. అప్పుడు బై ఎలక్షన్లకు కోట్ల కోట్లు వాళ్ళు ఇస్తే రైతుల దగ్గర క్వింటాల్కు రెండు మూడు ఐదు పది కిలోలు కూడా కట్ చేసిన సంఘటనలు అప్పుడు చూసినాం. ఇప్పుడు కూడా అదే తంతులాగా వీళ్ళు సిండికేట్ అయినరు. వీళ్ళ మీద ఇప్పటి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.